అఖండ టూకి సినిమా రేట్ చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐ బొమ్మ రవి లాంటి వాళ్ళు పుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల పెద్ద భారవేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానేకం ఐ బొమ్మ రవి లాంటి వాళ్ళు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే సూచిస్తున్నారు మళ్ళీ అతను అరెస్స హక్కు ఏకాంది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయు బొమ్మ లాంటి వాళ్ళని ఆలస్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అట్లాంటి వాళ్ళని ఇప్పుడు ఆయన చేయలే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూర్తంగా సంపన్న వర్గాలకు ఒడిగని చేస్తూ సామాన్య ప్రజానికే జోగులు కొట్టేసేటువంటి తిరుచోరం చేసేటువంటి అయిపోతున్నారు ఇంకా రాబోతుంది సినిమాలు ఆరేడు సినిమాలు రాబోతున్నాయి అవి రెండు కూడా ఇంకా అంటే అక్కడ పెంచుకుని పోయి ప్రజలను బాగా వేస్తుంటే ఇట్లాంటి ఆయబొమ్మ రవి ఇలాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు రావడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపత్తి ప్రజలు దూరం చేయాలి ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజా మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు వారుకున్న తర్వాత అదే చూస్తారు అందులో సినిమా థియేటర్లకి ప్రజానికరికి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంతంగా జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్ట నష్టం అవసరం భయంతో ప్రజలంతా భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రసక్తి లేదు మేము తీవ్రంగా కండిస్తున్నాం